హాయ్, హలో, welcome to ఇది సంగతి. ఈ సోషల్ మీడియా ఎప్పుడు ఎవరిని పైకి లేపుతుందో, ఎవరిని కిందికి దోస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. అనామకులు రాత్రి రాత్రే హీరో అవ్వచ్చు, హీరోలా ఉన్న వ్యక్తి ఒక రోజులో జీరో అయిపోవచ్చు. ఇదంతా డిజిటల్ మాయ. ఈ డిజిటల్ లోకంలో ఎవరు ఎందుకు ఎప్పుడు సెలబ్రిటీ అవుతున్నారు ఎవరు చెప్పలేకపోతున్నారు. మొన్నటికి మొన్న ఒక తాత పార్కులలో ఉంటూ వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అడుక్కొని సిగరెట్ టీ తాగుతున్నటువంటి ఒక వ్యక్తి సడన్గా ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూ చేయడంతో కుర్చీ మడతపెట్టి అని ఒక ఏదో భూత పదం తిట్టడంతో ఆ పదంతో ఆ పదమే అతని ఇంటి పేరు అయిపోయి సెలబ్రిటీ అయిపోయాడు. అంతేకాకుండా అలాంటి వ్యక్తిని మొన్న వచ్చినటువంటి gunturukaram సినిమాలో అదే పాటని అదే మాటని పాటగా పెట్టి ఇంకా హైప్ చేశారు. అతను సెలబ్రిటీ అయిపోయాడు. మరి ఇప్పుడు ఆ సెలబ్రిటీ kurchi thatha అరెస్ట్ అయ్యాడు. ఎందుకు అరెస్ట్ అయ్యాడు ఏంటని మనం వివరాల్లోకి వెళ్దాం. జనరల్గా అసలు ఎవరితను, ఎందుకు మహేష్ బాబు లాంటి సూపర్ స్టార్ సినిమాలో అతను మాట పెట్టాల్సి వచ్చింది, మరి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఈ వివరాలకు వెళ్తే హైదరాబాద్లో కృష్ణకాంత్ పార్క్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఎక్కువగా సినిమా పక్షులు ఉంటాయి. అసిస్టెంట్ డైరెక్టర్లు, అసిస్టెంట్ రైటర్స్, ఆర్టిస్టులు, ఇలా చాలా వరకు సినిమాకు సంబంధించిన వ్యక్తులు అక్కడ కూర్చొని జనరల్గా కథలు చెప్పుకోవడము, కథలు డెవలప్ చేసుకోవడం, ఈ డిస్కస్ చేయడానికి కృష్ణకాంత్ పార్క్ అనేది దాదాపు ఒక 10-20 సంవత్సరాల నుంచి వస్తున్న ఆనవాయితీగా వస్తుంది. అక్కడ జనరల్గా అతను ఏం పని లేదు అడుక్కుంటుండే అని చెప్పేసి వాళ్ళు చెప్పని మాటల ప్రకారం, అక్కడ ఉన్నటువంటి టీ కొట్టు అబ్బాయి చెప్పినటువంటి మాటల ప్రకారం అతను అక్కడ ఉండి వచ్చిపోయే వాళ్ళని అడుక్కునేవాడని చెప్పారు. కానీ అతను మాట్లాడే మాటలు, ఆ ఆరోగెంట్, అంటే ఒక ఫ్రస్ట్రేషన్ ఉంటుంది సొసైటీ మీద ఉన్న ఒక ఫ్రస్ట్రేషను. ఇప్పుడున్న సోషల్ మీడియా ఏంటంటే ఎవరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో దాన్ని క్యాచ్ చేసుకోవడానికి రెడీగా ఉంటున్నారు. కెమెరాలు పట్టుకొని, మైకులు పట్టుకొని రెడీగా ఉంటున్నారు జనరల్గా. సో అలాంటి ఈ టైంలో అతను సొసైటీ మీద ఒక ఆరోగెంట్తో ఎవరు వచ్చినా ఏదో మాట్లాడడం, ఆ మాట్లాడిన దాన్ని మార్చి మార్చి చూపిస్తూ అతన్ని హైలైట్ చేయడంతో అతను ఒక ఇంటర్వ్యూలోకి వెళ్ళడం ఆ విధంగా వస్తున్నది. సో అలాంటి టైంలో ఒక అతను, ఈ vizag Satya అనే అతను, వాళ్ళకు ట్రూప్ ఉంది. అంటే మొత్తం ఆ యూట్యూబర్స్, ఆ uppal Balu కావచ్చు, స్వాతినాయుడు కావచ్చు, ఈ vizag Satya, ఇలా కొంతమంది టిక్ టాక్ దుర్గారావు, ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వీడియోలు చేస్తూ ఉంటారు. వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి టీ కొట్టు అబ్బాయి చెప్పాడు, ఇక్కడ ముసలాయన ఉన్నాడు, చాలా బాగా మాట్లాడతాడు, మీకు ఏమైనా యూజ్ అవుతాడు అని చూడండి అని చెప్పేసి అతను చెప్తే vizag Satya వెళ్ళి అతన్ని పట్టుకొని, అతను చూస్తే కొంచెం ఆ మాసిన బట్టలు అన్నీ ఉంటే అవన్నింటినీ క్లీన్ చేయించి నీట్గా ఒక కొత్త బట్టలు కొనిచ్చి అతనితోటి ఇంటర్వ్యూ చేయడంతో అలా పైకి వచ్చాడు. యాక్చువల్లీ ఆ ఇంటర్వ్యూ తోటి యూట్యూబ్లోకి వచ్చేసి ఎవరు రైడు అంటే kurchi thatha అదేదో బూతులు తిట్టడం, అది ఒక సెటైరికల్గా బాగుందిలే అనుకున్నారు. ఇట్లాంటి ఇది పోయి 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 thaman నోట్లో పడ్డది. ఆ కుర్చీ మడత పెట్టే అనే మాట thaman విని thaman ఆ వాయిస్ దాని మీదనే పాట చేశాడు. అది మనం చూసాం, ఎంత హిట్ అయిందో తెలుసు. దాని మీదనే పాట చేసి ఆ వాయిస్కి అతనిదే పెడితే బాగుంటుందని పెట్టడం. అది పెట్టేసరికి ఈ vizag Satya తెలిసి thaman దగ్గరికి తీసుకెళ్ళాడు. అతనితో మాట ఆ వాయిస్ అనిపించి పెట్టించాడు. అదంతా బాగుంది. అతను మంచి టాప్ రేంజ్లో ఉన్నాడు. అతను కూడా బాగా నేమ్ వచ్చింది, kurchi thatha kurchi thatha అనే ఒక పేరు పడిపోయింది. సో అలా వచ్చిన అతను అందరితో ఆగాలి కదా, అది చాలా హ్యాపీ అనుకోవచ్చు కదా. రీసెంట్గా అసలు గొడవ ఎక్కడ వచ్చిందంటే, అంటే vizag Satya చెప్పిన దాని ప్రకారం అతనికి చాలా హెల్ప్ చేశాడు. చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలకు ఇచ్చి ఇంటర్వ్యూలో డబ్బులు ఈ kurchi thatha మీద కూడా ఒక స్పూఫ్ సాంగ్ చేయించేసి దానికి డబ్బులు ఇప్పించానన్నాడు. చాలా అతను చెప్పిన ఇంటర్వ్యూలో చాలా ఉన్నాయి. అసలు గొడవ ఎక్కడ వచ్చింది అంటే, ఇతను తాత బాగా తాగుతాడు కాబట్టి తాగినప్పుడు ఏం వాగిండో తెలియదు. మొత్తానికి నన్ను మహేష్ బాబు దగ్గరికి తీసుకెళ్ళు, నాకు మహేష్ బాబు గారు ఇల్లు కొనిస్తారు అంటే అతను సీరియస్ అయ్యాడంట vizag Satya. నీకన్నా పిచ్చా, మహేష్ బాబు గారు ఎందుకు మనల్ని పిలుస్తాడు, అతను అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తాడు, ఏమనుకుంటున్నావు నువ్వు, అతను అంటే సూపర్ స్టార్, అతను ఎవరు పడితే వాళ్ళు పోతే ఇస్తారనుకుంటున్నావా అని చెప్పేసి ఇతన్ని ఉల్టా అనేసరికి అతను తాగి నేను చంపేస్తా, పొడి చేస్తా, అది ఇది అంటూ అక్కడిక్కడ వాగినట్టుగా అతను తెలిసింది. 2-3 సార్లు చూశాడు. అతను కూడా చాలా vizag Satya వాస్తవానికి అతను ఇంటర్వ్యూలో ఆయన చూస్తే చాలా సాఫ్ట్ కార్నర్గా ఉన్న అతను, ఇతను ఎక్కడో ఉన్నాను తీసుకొచ్చాడు పాపం. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, పెట్టనమ్మంటే పెట్టకపోయే, పెట్టే డాష్కి ఏం ముట్టే అన్నట్టు ఎవడు సాయం చేయడం చేయకపోయా, చేసేటోని పట్టుకొని తిట్టడం, బ్లేమ్ చేయడం అనేది నిజంగా ఇది ఇలాంటి వాళ్ళను మనం మరి ఏమనుకోవాలో అర్థం కాదు. సో అయితే మొత్తానికి అయితే ఇలా అయితే అతన్ని హెరాస్ చేయడం, ఎవరు కలిస్తే వాళ్ళకి చెప్పడం, ఏదైనా ఎవడన్నా ఇంటర్వ్యూ చేస్తున్నంటే ఆ ఇంటర్వ్యూలో కూడా అతన్ని తిట్టడం, ఎంత అయ్యేసరికి అతనికి ఇక భరించలేకపోయింది. అతను కూడా బూతులు తిట్టడం, చంపేస్తానడం, ఎవరికైనా ఇది ఇబ్బందే కదా. పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది kurchi thatha అరెస్ట్ కథ. అందుకే చెప్తున్నాను, మనం ఎవరికైనా హెల్ప్ చేయాలన్నప్పుడు తప్పకుండా ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం తెలుసుకోవాలి. ఎవరికి పడితే వారికి ఉంది కదా సోషల్ మీడియా అని చెప్పేసి మాట సాయం చేసినా కానీ ఇలాంటివి వస్తుంటాయి. అందుకే వాళ్ళకి హెల్ప్ చేసే ముందు ఆలోచించండి. మనం ఒకరికి హెల్ప్ చేసామంటే వాళ్ళు ఇంకొకరికి హెల్ప్ అవ్వాలి, అలా ఉండాలి. అంతేగాని ఇలాంటివి చేసి మన ప్రాణాల మీద తెచ్చుకోవద్దు, మనం బ్లేమ్ అవ్వద్దు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NamalaMedia. Please do subscribe NamalaMedia. Thank you.